నడిచి రాత్రిపూట వచ్చిన సంగతి మీ ఒక్కొక్కసారి మీరు ఆలోచించుకోండి. రేపు ఎట్లుండాలి ఎరికేనా? వచ్చిన జనం కూడా వరంగల్, మెదక్, కరీంనగర్ హయ్యెస్ట్ జనం వాళ్ళు వచ్చారు. రేపు డాలస్ నుంచి వస్తారా, న్యూయార్క్ నుంచి వస్తారా, న్యూజెర్సీ నుంచి వస్తారా, వాషింగ్టన్ నుంచి వస్తారా? రేపు లెక్క రాస్తారా? లెక్క రాస్తారా? అట్లా కాదండి, ఏ స్టేట్ నుంచి ఎంతమంది వస్తారన్న లెక్క ఉంటుందా మీ దగ్గర?
ఉంది ఉంది.
ఉన్నదా? డాలస్ నెంబర్ 1 ఉంటుందా? ఉంటుందా?
ఉంటది.
ఉంటుందా? నాకు వేరే వాషింగ్టన్ నుంచి, న్యూయార్క్ నుంచి వచ్చిన వాళ్ళు అవుపడతాను ఎక్కువ. మరి ఏ డాలస్ వాళ్ళు చేతులు ఎత్తండి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, కేటీఆర్ గారు మాట్లాడేదాకా ఎవ్వరు కూడా టేబుల్ దగ్గర నుంచి కదలొద్దు, కుర్చీల సీట్ల నుంచి. ఏమైతుందంటే ప్రెస్ మీడియా కూడా తప్పుడు సమాచారాలు ఇస్తారు. మా వరంగల్ మీటింగ్కి ఏం చేసిందంటే పోలీసు వాళ్ళు ఆపి ఒక 20-30 కుర్చీలు ఆడ ఖాళీ ఉంటే ఫోటో తీస్తారు. దన్న ఒక్కసారి 1,00,000 మీద పడే వారికే అందరు నోరు మూసారు. రేపు మీరు కుర్చీ నుంచి లేచినా ఆ జనం కాడ మీరు కొద్దిగా ఇబ్బంది. కేటీఆర్ గారు మాట్లాడేదాకా జోషి జోషి చూపెట్టాలి. చూపెడదామా? నేను చెప్పాను, నేను నిన్న మీటింగ్లో కూడా చెప్పాను. 83లో 82లో నేను ఎన్టీ రామారావు గారి మీటింగ్ వరంగల్లో పెట్టాను నా 25 ఏళ్ళ. అప్పుడు 30,000 మంది వస్తేనే ఇట్లా జోష్ వచ్చింది. రేపు మొన్న 9 లక్షల మంది ఆ జోష్ అవుపడ్డది వాళ్ళ దగ్గర. మీటింగ్కి వస్తారు జనం, మీటింగ్కి వస్తారు, ఏదో చేతులు కట్టుకొని నిలబడతారు, కూర్చుంటారు. అది కాదు, మొన్న జోష్ అయితే నేను 40 ఏళ్ళ రాజకీయాలలో ఎప్పుడు చూడలేదు. నేను 6 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచినా అంత జోష్ నాకు ఎప్పుడు అవుపడలేదు. రేపు నాకు ఆ జోషి అవుపడుతుంది, ఇప్పుడే అవుపడుతుంది. రేపు ఆ జోష్ ఉన్నదని మీరు కుర్చీ నుంచి లేచిపోవుడు, అటు పోతా అంటే ఇటు పోతా అంటే కూడా బాగుండదు. కేటీఆర్ గారు మాట్లాడదాకా అందరు ఉండాలి. ఈడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ టార్గెట్ పెట్టుకొని నేను 50 మందిని తీసుకొస్తా, నేను 60 మందిని తీసుకొస్తా, నేను 100 మందిని తీసుకొస్తా అని టార్గెట్ పెట్టుకొని చేయాలి. చేద్దామా లేదా? జోషి లేదు,
చేద్దాం, చేసుడే.
జోషి చేద్దామా లేదా? జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్ గారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. Thank you Dayakar అన్న. ఇప్పుడు దయాకర్ అన్న, సుధీర్ అన్న.